Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అలాగే సింపుల్గా బెల్లంతో రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. పాకం లేకుండా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, ఎవరైనా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. కాజు, కిస్మిస్, బాదం ఏవైనా సరే డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇలా ఇలా కొంచెం వేగిన తర్వాత తీసేసి ఆ తర్వాత అదే నెయ్యిలో టూ కప్స్ వరకు రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇలా టూ కప్స్ వరకు రవ్వ యాడ్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే అంతవరకు వేయించుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్లో వేగిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇందాక వేయించుకున్న కాజు కిస్మిస్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసేయాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందాక టూ కప్స్ రవ్వ తీసుకున్నాం కాబట్టి అదే కప్ తోటి టూ కప్స్ వరకు బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం యాడ్ చేసి ఆ తర్వాత ఒక వన్ కప్ వరకు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసి బెల్లం మొత్తం కరగనివ్వాలి. బెల్లం మొత్తం మెల్ట్ అయితే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. బెల్లం పూర్తిగా మెల్ట్ అవ్వాలి. ఇలా పూర్తిగా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత ఇందాక వేయించుకున్న రవ్వ, కాజు, కిస్మిస్ అవన్నీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో మొత్తం మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. మరి ఎక్కువసేపు ఉంచకూడదు. యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఆ తర్వాత ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ చల్లారనివ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. అలా గట్టి పడిన తర్వాత లడ్డులా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా లడ్డు రెడీ. అలాగే ఎవరైనా కూడా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పాకం ఏం అవసరం లేదు కాబట్టి, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏం లేవు కాబట్టి ఈజీగా బెల్లం రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.